రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు మనకు వరంగల్ ఖమ్మం మార్కెట్ మిర్చి తేజ మిర్చి జెండపాట ధరలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం మీదనైతే ఈరోజు మళ్ళీ మార్కెట్ మిర్చి మార్కెట్ అనేది వరంగల్ మరియు ఖమ్మంలో పికప్ అవ్వడం జరిగింది. నిన్నటి వరకు స్టడీ మార్కెట్ ఉన్నది. ఈరోజు అయితే వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్ ధరలు అయితే పెరగడం జరిగింది. ముందుగా వరంగల్ మార్కెట్ వచ్చేసి ఈరోజు మనకు దాదాపుగా వెయ్యి రూపాయల వరకు పెరగడం జరిగింది. వరంగల్ మార్కెట్ ఈరోజు జెండపాట ధర అనేది ఇరవై ఒక్క వెయ్యి వంద రూపాయలు అవడం జరిగింది. ఇటు ఖమ్మం మార్కెట్ కూడా ఈరోజు స్వల్పంగా పెరిగి మొత్తం మీద ఖమ్మం మార్కెట్ జెండాపాట ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అవడం జరిగింది. మొత్తం మీదనైతే ఈరోజు మనకు మిర్చి మార్కెట్ వరంగల్ ఖమ్మం రెండు మార్కెట్లు కూడా స్పీడ్గానే ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.